నేచురల్ స్టార్ nani అద్దరుగొట్టాడు. కృష్ణార్జున యుద్ధం సినిమా నుంచి విలక్షణ పాత్రల కోసం ట్రై చేస్తున్న నానికి సరైన బొమ్మ పడింది ఇప్పుడు. saripodhaa sanivaram ట్రైలర్ చూసిన nani ఫ్యాన్స్ సినిమా పిచ్చోళ్లకు nani సరైన విందు ఇచ్చాడు అంటూ ఆకాశానికి ఎత్తేస్తున్నారు. saripodhaa sanivaram ట్రైలర్ నిన్న సాయంత్రం విడుదలైన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఈ ట్రైలర్ కు సోషల్ మీడియాలో మంచి క్రేజ్ వచ్చింది. ఆగస్టు 29న విడుదలవుతున్న ఈ సినిమా ట్రైలర్ సూపర్ హిట్ అయింది. పోలీస్ ఆఫీసర్ గా నటించిన ఎస్జే సూర్య విలన్ గా ఎంత క్రూరంగా ఉంటాడో ట్రైలర్ మొదట్లో చూపించాడు దర్శకుడు. భయంకరమైన పోలీస్ ఆఫీసర్ పాత్రకు ఎస్జే సూర్య సరిగ్గా సరిపోయాడు. ఇక కానిస్టేబుల్ గా హీరోయిన్ ప్రియాంక మోహన్ నటిస్తుంది. ఈ సినిమాలో nani పాత్ర పూర్తిగా డిఫరెంట్ గా ఉంటుంది. తన అనుకున్న వాళ్ళ కోసం ఎక్కడికైనా వెళ్లే nani ఎవరి మీదైనా కోపం వచ్చిందంటే చాలు వాళ్ళ పేరు రౌండ్ చేసుకుని శనివారమే వాళ్ళను కొడతాడు. ఈ కాన్సెప్ట్ టైటిల్ కు న్యాయం చేసింది. సాయి కుమార్ కూడా పవర్ఫుల్ డైలాగులతో ఆకట్టుకున్నారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. జకేష్ బిజోయ్ మాస్ ఆడియన్స్ కు నచ్చే విధంగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అద్దరుకొట్టాడు. ఇక దర్శకుడు వివేక్ ఆత్రేయ యాక్షన్ సీన్లపై స్పెషల్ ఫోకస్ పెట్టినట్లుగా అర్థమవుతోంది. గత కొన్నేళ్లుగా మంచి హిట్ కోసం ఎదురు చూస్తున్న నానికి ఈ సినిమా సరికొత్త రికార్డులతో కెరీర్ లో బెస్ట్ హిట్ ఇస్తోందని ఫ్యాన్స్ ఆశగా ఎదురు చూస్తున్నారు. ప్రముఖ నిర్మాత దానయ్య ఈ సినిమాను నిర్మిస్తున్నారు.